Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ పొద్దు పొద్దున్నే ఆరు ఆరున్నరకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పదకొండున్నర వరకు అయితే మార్కెట్ క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు రేట్ ఎట్లా చూద్దాం మార్కెట్లో. ఈరోజు సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు సంబంధించిన వీడియో ఇది. ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేట్లు అయితే చూద్దాం మార్కెట్లో. ఎన్ని పళ్ళ కోడలు ఉంటాయి? ఎన్ని పళ్ళు వేసేటవి?
అన్ని పనులతో ఉంది, అన్ని పనులకి.
కడలు వేసినా షేర్ వేసలేవు,
సరే, పేరు కొట్టలే, ఒకదాన్ని కొట్టలేదు.
దాన్ని కొట్టినావు, దీన్ని కొట్టినావు, దాన్ని కొట్టలేవు.
దీన్ని కొట్టినా దాన్ని కొట్టలే.
ఏ ఊరు మనది? గుడిబండ మండల్, దేవరకద్ర.
దేవరకద్ర మండలం.
ఎంత రేటు ఇప్పుడు?
ఒకటి ఇరవై చెప్పినా
లక్ష ఇరవై అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
ఒకటి కాడికి అడుగుతున్నారు.
లక్ష కాడికి అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు?
ఒకటి పది కాడికి ఇద్దాం అనుకున్నా.
ఒకటి పది అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
కుర్మన్న
కుర్మన్న. పోతాయా పని బాగా?
ఫుల్ పని చేస్తారు, పని బాగు.
పని బాగోతాయి. నెంబర్ చెప్పు సార్.
Nine six seven six seven nine seven nine zero nine double two.
Nine six seven six seven nine zero nine double two. Sale కాకుంటే ఈ కుర్మన్న, గుడిబండ, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఎన్ని పళ్ళు వేసినాయి? అన్నీ కొట్టగొట్టలేరు. ఎంత రేటు? లక్ష ఇరవై అడుగుతుండ్రు ఎవరన్నా? లక్ష ఐదు అడుగుతుండ్రా. నువ్వెంతున్నావు? మనం లక్ష పదిహేను కాడుకున్నావు. ఏ ఊరు నీది? దేవరకద్రనే. పోతాయా పని బాగా? బాగోతాయి. ఏం పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు. కృష్ణ అది తొమ్మిది ఒకటి ఏడు ఏడు సున్నా ఏడు ఐదు ఒకటి మూడు సున్నా. సేల్ కాకుండా మాట్లాడుతాం.
ఎన్ని పళ్ళు? నాలుగు నాలుగు. ఎంత రేటు? లక్ష అరవై ఐదు. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడుగుతుండ్రు? ఒకటి ముప్పై అడిగినరా? నువ్వెంతున్నావు? ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. ఏ ఊరు నీది? నేరేడుగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? భాస్కర్. పోతాయా పని ఇట్లా బాగా? రెండు అంకాలు అవుతాయి. ఈ జతలు తెచ్చినావు? నాలుగు జతలు. నెంబర్ చెప్పు sir. Seven six seven four zero seven double zero eight four. Sale కాబట్టి భాస్కర్, నేరేడుగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఎవరు? కర్నే, మక్తల్ మండల్. ఏమన్నా ఎద్దులకు? లక్ష నలభై. రేట్లు లేవుగా ఇప్పుడు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఎనభై డెబ్బై అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? లక్ష పది అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? రవి. నెంబర్ చెప్పు. Seven five six nine one five two five zero five. Sale కాకుంటే కర్నే, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. రవి అంట. కాంటాక్ట్ చేసి ఇవి కర్నేవే కానీ బొక్క ఉన్నాయి కోడలైతే. బాబు ఎవరి మీవే? లచ్చనా? ఎవరివి? లింగంపల్లి. ఎన్ని వేసినాయి పళ్ళు?
ఆర్ఆర్ పళ్ళు.
ఆరు ఆరు పళ్ళు. ఎంత చెప్ ఎంత ఆడుతున్నారు మళ్ళీ అడిగేటోళ్ళు?
ఎనభై ఆడతారు.
డెబ్బై ఎనభై ఆడుతుండ్రు. మీరెంత ఉన్నారు?
మేమైతే ఒకటి మీద అయితే ఏడు.
ఒకటి మీద అయితే ఇడుస్తావు. ఏం పేరు?
నా పేరు రంగప్ప.
రంగప్ప. నెంబర్ చెప్పు సార్. Double nine five nine one nine seven five two three. Sale కాకుంటే రంగప్ప అంట. నీవే పెద్ద మనిషి? నీవే? ఎట్లా? లచ్చ అడుగుతుండ్రా ఎవరైనా? అడుగుతున్నారా? డెబ్బై ఐదు కాడికి అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? తొంభై తొంభై ఐదు కాడిని ఉన్నావు. ఏ ఊరు మనది? ముచ్చింతల. మండలేది కౌకుంట్లనా? కౌకుంట్ల మండల్, మామ్నార్ జిల్లా. ఏం పేరు నీ పేరు? రాములు. పోతాయా పని బాగా?
బండి గడ అన్నీ ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది.
నాకు నోటే లేదు నెంబరు.
నెంబర్ నోటెడ్ లేదు. ఇది ఎవరిది, అది ఎవరిది? ఇది నీదే. జత కాదా అవి రెండు? జతనే కదా. కొమ్ము కొమ్ము పోయిందా? కొమ్ము పోయింది. ఎంత ఇప్పుడు? ఎంత అంటే ఒకటి నలభై అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత ఆడుతుండ్రు? ఒకటి పదహైదు ఆడుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు. ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. ఏ ఊరు నీది? బిజ్జారం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
కుర్మా.
కుర్మా. పోతాయా పని బాగా? బండి గడేం పోతాయి. నెంబర్ చెప్పు ఒకసారి.
Nine zero one zero
Nine zero one zero seven five two six nine three.
seven five two
Sale కాకుంటే మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఎట్లా ఇవి? ఎనభై రెండు, తొంభై రెండు. నేను అడిగిరే మళ్ళీ ఎవరైనా? డెబ్బై రెండు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు. ఎనభై ఐదు, ఎనభై ఇస్తావు లాస్ట్. పోతాయా పని ఇట్లా బాగా? ఊరేది మనది?
నిలబడి చేసింది.
కొమ్మూరు, మద్దూరు, నారాయణపేట జిల్లా. చెప్పు నెంబర్ చెప్పు.
Six three zero six three zero one eight nine zero nine six five.
Six three zero one eight nine zero nine six five. Sale కాకుండా మాట్లాడుకోండి. ఎవరు?
Sripuram
Sripuram. ఎక్కడ అది?
నర్వా
నర్వ మండలం, శ్రీపురం, నారాయణపేట జిల్లా. ఎద్దులు అవి
ఒకటి షేర్లు వేసినాయి రెండు నెలలు
రెండు నెలల సేరేసి కడలు వేసినా మళ్ళా
నాలుగు నాలుగు వందలు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగే తొందర వేసినావు సేరు. రేట్ ఎట్లుంటుంది వీటికి మళ్ళా?
ఒకటి యాభై ఒకటి యాభై
ఒకటి యాభై అడిగిరు ఎవరన్నా?
ఎవరు అడగలే,
ఎవరు అడుగుతలేరా? ఏమట్లా మళ్ళా అదే చెప్పు, ఎంత అడిగినరా అని.
లక్ష అడిగిండ్రు.
నమస్తే నమస్తే. లచ్చ అడిగినరా? నువ్వెంతున్నావు మళ్ళా?
నేను ఒకటి నలభై అండ.
లాస్ట్ ఒకటి నలభై మీద ఉన్నావు. పోతాయా పని బాగా?
బాగా
వ్యాపారం రైతా?
వ్యాపారం రైతు రైతు
ఏం మర్చిపోతువా సార్? లాస్ట్కి సంతకు వస్తే నీవు కూడా వ్యాపారస్తుడు అయితే.
నాకు వ్యాపారం లేకనే.
ఆవు నెంబర్ చెప్పు సార్ మళ్ళా.
Nine five zero double two four zero seven zero six.
Nine five zero double two four zero seven zero six. Sale కాకుంటే ఏం పేరు అంటే చెన్నకేశవులాట రైతు పేరు అయితే.
Chennakesav.
సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఇంకా నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయి.
అడుగుతున్నాం కానీ జర రేట్ ఎక్కువనే మాట్లాడు.
అడుగుతున్నారా? ఆడుకున్నారు వీళ్ళు, అడుగుతున్నారట మళ్ళా.
ఇది ఒక్కదాని మీద కాశ ఉంది కానీ ఇది ఒక్కదాన్ని
మీరు ఆడు ఎంత అడుగుతున్నారు?
ఇది ఒకదాని చెప్పు చెప్పు, ఇది ఒకటి చెప్పు చెప్పు, ఇది ఒకటి చెప్పు.
అడుగు. ముప్పై చెప్పిన. చెప్పండి.
ఇది ఒక్కదాన్ని డెబ్బై ఐదు వేలు,
నువ్వు పని అంటే ఎక్కడన్నా కట్టుకో. ఇది ఎక్కడ రెండు వంకలు కొట్టినప్పుడు
యాపన్నా వాళ్ళ చక్క యాభై పోలే, చక్క యాభై పోలే.
యాభైలో వచ్చేది అంత లాభ కూడా.
ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి,
ఆ సీజన్ లేకుండా కూడా పులుస్తుంది.
యాభై వేలు అడుగుతున్నారు వీళ్ళు. అయితే
సీజన్ లేదు కాబట్టి
ఎక్కడ మీద అడుగు ఇస్తా.
డెబ్బై ఐదు వేలు వీళ్ళు చెప్తున్నారు సింగిల్. ఇది గోధుమ పుల్ల దాన్ని.
సీజన్ లేదు కాబట్టి ఆడుతున్నాను. లేకుంటే నేను తక్కువ మాట నేను చేస్తా.
ఎక్కడ మీద అడుగు.
నువ్వు డెబ్బై అంటే డెబ్బై ఏం పోదు, నేను యాభై అంటే యాభై యాభై చక్కగా
నేను డెబ్బై ఐదు చెప్పిన.
అది ఉన్నాలే. ఐదు చెప్పినా డెబ్బై చెప్పినా కానీ చక్కగా చక్క యాభైకి అయితే ఉన్నది.
చెప్పని ఎంత చెప్పు అతన్ని.
నువ్వు ఊరికే సంతకారం కానీ ఇస్తాను ఇక. బాగా చూసుకో, అది యాదైనా కానీ ఊరికే నీకు వస్తుందో రాదో కానీ
యాభైలకు వస్తా కోడే. నువ్వు ఊక మూట కడితే ఇస్తా ఏమన్నా? నీ పని నాలుగు వందలు చూసుకో.
ఇది ఒక్కదానే మనసు అతనికి ఇట్లో చేత ఉంది.
అవు పొద్దున్న నేను ఇస్తలేను అంటున్నా, ఇస్తా అంటున్నా కదా.
అతనికి ఇది ఒక్కదాని మనసు పడి పోతున్నాడు, లేకుండా ఊరికేది కానీ అతని దానికి లేదు.
ఇంకో లేదు, నీకు అది ఉంది నాకు అదేముంది.
అది ఉంది. డెబ్బై ఐదు చెప్తాడు, నేను యాభై కానీ చక్కగా ఒకటే మాట.
నీ పని అంటే నువ్వు ఎక్కడైనా కట్టుకో. నువ్వు పోతులే.
రెండు
రెండు వంకలు పోతుంది.
అంకెలు పోతామంట. సరే
నీ ఇష్టమనే
దాని జత ఇది కాదు కదా, సింగిల్ అయితే పోయిందా? ఇది ఇది పోయిందా? ఉందా? ఉంది. ఎంత ఉంటుంది దీనికి? దీనికి ఒక్కదానికి డెబ్బై ఐదు వేలు. ఇప్పుడు ఏ సైడ్ పోతుంది ఇది? కుడి పక్క పోతుంది. ఎవరన్నా అడిగిరేమో దీన్ని? ఎంత అడుగుతుండ్రు? జర ముందలు కట్టుదాని అరవై వేలు అడుగుతుంటే ఇస్తలేవు దీన్ని. మళ్ళీ ఎంతకిద్దాం అనుకుంటే? డెబ్బై వేలు అయితే ఇస్తావు. బాగోతుంది పని అయితే. ఎక్కడన్నా అంటే రెండు దిక్కులు అవుతుందా? ఎక్కువ కుడి పక్క అవుతుంది. యా ఊరు మనది? రాయికోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
నా పేరు కృష్ణ.
కృష్ణ. నెంబర్ చెప్పు ఒకసారి.
Eight one eight six
Eight one eight six eight two eight one double four.
eight two eight one double four.
Sale కాకుంటే ఈ రాయికోడ్ కృష్ణ అని కాంటాక్ట్ చేయొచ్చు. ఎద్దు అయితే మస్తు హైట్ ఉంది. దీని చదదా అని ఇప్పుడే అమ్ముతావా?
ఏంటి?
ఇక్కడ రా, ఇక్కడ రా.
పెబ్బేర్లు అమ్మినా దీని జత దాన్ని. ఇది ఒక్కటి ఉంది, రెండు దిక్కులు అవుతాయట. రైట్ సైడ్ అయితే ఎక్కువ అవుతుందట. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.